సార్, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నాయకులు విదేశాలు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో రిలాక్స్ అవుతున్నారు. వాళ్ళని నమ్ముకున్న కార్యకర్తలేమో ఈ పొలిటికల్ గొడవల వల్ల కానీ ఈ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు కొంతమంది, కొంతమంది అయితే జైల్లో మగ్గుతున్నారు.
అంటే అన్ని రాజకీయ పార్టీల్లో అందరూ జైల్లో మగ్గుతున్నారు కూడా కరెక్ట్ కాదు.
భారతదేశంలో
ఏ పార్టీ నుంచి ఎంతమంది మగ్గారు?
అందరూ కాదు సార్, వాళ్ళని నమ్ముకున్న కార్యకర్తల్లో కొంతమంది.
అది ఏమంటే ప్రతిసారి అని చెప్పి నీకు ఇక్కడ వచ్చి వాళ్ళ కొరకు వీళ్ళు జైల్లో ఉండరు కదా. ప్రతిదాన్ని మనం ఇష్యూ చేయకూడదు. సో వాళ్ళకి హెక్టిక్ క్యాంపెయిన్ నడిచింది. అసలు 5 ఏళ్ల పాటు జరిగినటువంటి ఒక స్ట్రగుల్ యొక్క కల్మినేషన్ అది. సో అందువల్ల వాళ్ళు మాన మనుషులే కదా, జగన్ మనిషే, చంద్రబాబు నాయుడు మనిషే కదా. అన్ఫార్చునేట్లీ ఏందో జగన్ విదేశాలకు పోతే టీడీపీలు తప్పుపడతారు, చంద్రబాబు నాయుడు విదేశాలకు పోతే వైసీపీ తప్పుపడుతున్నారు. రియాలిటీ ఏంటంటే ఇద్దరు పోయినారు. సో ఇద్దరు ఏ కారణం అయితే పోయారు, దానికి ఇద్దరు తప్పు పడుతున్నారు. ఇప్పుడు ఈ మాట అంటే పొరపాటు. జగన్ దోచుకొని దాచుకోవడానికి పోయిందని అంటేనే టీడీపీ వాళ్ళకు మనం నిజాయితీ పడలేం. చంద్రబాబు నాయుడు తన కంపెనీలు షెల్ కంపెనీల కోసమే వేయండు అంటేనే వైసీపీ వాళ్ళకు మనం నిజాయితీ పడలేం. సో నాలాంటి ఇది అనలేడు, అది అనలేడు. నేనేమంటాను, అయ్యా ఇద్దరు నాయకులు పోయారు, చంద్రబాబు నాయుడు జగన్ లేకపోతే పార్టీ లేదా? ఇప్పుడు ఉదాహరణకు వర్లరామయ్యపై ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వలేదా? అంటే చంద్రబాబు నాయుడు ఉంటేనే, లోకేష్ ఉంటేనే కంప్లైంట్ ఇస్తాడా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడటం మాట్లాడతలేరా? అందువల్ల రాజకీయ పార్టీ అంటే ఒక మెయిన్ లీడర్ ఒక్కడే కాదు కదా, పెద్ద వ్యవస్థ ఉంటుంది కదా. అయినా ఒక గ్రామంలో పార్టీ నాయకుని పోలీసులు పట్టుకెళ్తారు. చంద్రబాబు నాయుడు వెళ్తారా పోలీస్ స్టేషన్కు? మనకు అర్థం కావాల్సింది చంద్రబాబు నాయుడు ఓన్లీ ఉన్నాడు అనుకుందాం, ఇండియాలో, అమెరికా పోలే, ఇక్కడే ఉన్నాడు అనుకో. ఎక్కడో మీకు గుంటూరు జిల్లాలో అనుకుందాం, ఆయన అక్కడే ఉన్నాడు అనుకుందాం, కృష్ణానది ఒడ్డుని. గుంటూరు జిల్లా పెదకూరపాడులో ఓ టీడీపీ గురజాలలో ఒక టీడీపీ కార్యకర్తను పోలీసులు పట్టుకెళ్లారు. నేను చంద్రబాబు నాయుడు వెళ్తాను అక్కడికి పోలీస్ స్టేషన్కు? మరి లేడన్న విషయం ఎందుకు? అప్పుడు కూడా వెళ్ళాల్సిన లోకల్ టీడీపీ లీడర్లు వెళ్తారు కదా. మరి లోకల్ టీడీపీ లీడర్లు వెళ్తున్నారు కదా, ఇప్పుడు కూడా వెళ్తున్నారు కదా. ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ వాళ్ళు ఎన్ని పోలింగ్ రోజు అకృత్యాలు చేశారని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ఎలక్టోరల్ ఆఫీస్ సీఈఓని కలిసి మీనాను కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎవరిచ్చారు? వర్ల రామయ్య, దేవినేని ఉమా వీళ్ళు వెళ్ళి ఇచ్చారు. నిజంగా కూడా చంద్రబాబు నాయుడు ఉన్నా చంద్రబాబు నాయుడు పోయేవాడు కాదు కదా, వీళ్ళే పోయేది కదా. అందువల్ల నాయకులు లేరు అన్న దాన్ని పెద్ద వివాదం చేయడం అర్థం లేని పని.